నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం ఇసుకపాలెం గ్రామంలో అంతర్జాతీయ కార్మికుల దినోత్సవాన్ని సీపీఎం నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్మిక దినోత్సవ విశిష్టతను తెలియజేశారు. అనంతరం నాయకులు N3 NEWS తో మాట్లాడారు. కార్మిక సోదరుల అలుపెరగని శ్రమ వెలగట్టలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో తోటపల్లి గూడూరు సీపీఎం మండల కార్యదర్శి వేగురు వెంకయ్య, లక్ష్మయ్య, కాల్తిరెడ్డి రవణమ్మ, బండి సౌరి, పచ్చమధు, సీపీఎం కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా మేడే కార్యక్రమాలు జయప్రదం చేసుకుంటున్నాం. ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ నా కార్మిక చట్టాలని కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలని నాలుగు చట్టాలుగా కుదించి కార్మిక వర్గంపై దాడి చేస్తుంది. అదేవిధంగా ఈరోజు మేడే ఏ విధంగా వచ్చింది, ఎర్ర జెండా ఏ విధంగా పుట్టిందనే దాన్ని మనం పరిశీలిస్తే అమెరికా దేశంలో చికాగో నగరంలో కార్మికులు ఎనిమిది గంటల పని దినాల కోసం పోరాటం చేస్తున్న సందర్భంలో అక్కడ పోలీసు వ్యవస్థ కార్మికులపై కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో పోలీసులు రక్తం చిందించినటువంటి ఆ రక్తంలో ఉంచి జెండాను రక్తంలో ముంచి తీసినటువంటి జెండా ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండా ఎర్ర జెండా కార్మికులు కండగా ఉండాలని చెప్పి ఆ రోజు కార్మికులు ఎర్ర జెండాని ఎత్తారు. ఆ జెండాని ఎత్తిన దానికి అక్కడ పోలీసు విపరీతంగా కాల్పులు జరిపి కొన్ని వందల మందిని పట్టణ పెట్టుకుంది. అయినా జెండాని పట్టుకున్న కార్మికులు జెండాను వదలలేదు. ఆ రోజు పట్టుకున్న జెండా ఈ రోజు మన కార్మికులకు ఆశాజ్యోతిలాగా నిలబడి పేదలకి, కష్టజీవులకి, కార్మికులకి, వ్యవసాయ కార్మికులకి, రైతులకి ప్రతి ఒక్కరికి అండగా ఉండి ఆ జెండా కింద అనేక మంది అనేక పోరాటాలు చేసి విజయాలు సాధించుకున్నారు. ఆ రోజు ఏదైతే ఎనిమిది గంటల పని కోసం పోరాటం చేసి ఆ చేసిన పోరాటం విజయవంతమైంది. ఈరోజు మనం అనుభవిస్తున్నాం ఎనిమిది గంటల పని. అధికారులు కానీ ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా ఎనిమిది గంటలు పనిచేస్తున్నారు. ఇది ఆ పోరాట ఫలితంగానే ఎనిమిది గంటలు పనిచేస్తున్నారు. ఈరోజు దేశంలో భారత రాజ్యాంగం రాసినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ వారు అనేక కష్టాలు నష్టాలు దేశ దేశాలు తిరిగి చదివి అనుభవించి అనేక అవమానాలు పడి దళితుల కోసం, నిరుపేదల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీల మైనారిటీల కోసం ఆయన దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని రచించాడు. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఈ రాజ్యాంగాన్ని
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.